భారత రాజ్యాంగం ఎంతమందికి తెలుసు? ఎంతమంది ఇళ్లల్లో ఈ భారత రాజ్యాంగం ఉంది అంటే ఈరోజు మన భారతదేశంలో తొంభై తొమ్మిది శాతం మంది భారతీయులకి ఈ భారత రాజ్యాంగం ఒకటి ఉంది అనేది కూడా తెలియదు. ఒకవేళ తెలిసిన వాళ్ళకి అందులో ఏముందో తెలియదు. అసలు ఏంటి భారత రాజ్యాంగం? ఎందుకు తెలుసుకోవాలి? ఎందుకు ప్రతి ఇంట్లో కూడా భారత రాజ్యాంగం ఉండాలి అంటే దేశంలో ఉన్నటువంటి అన్ని చట్టాలకి మూలాధారం ఈ భారత రాజ్యాంగం. రాజ్యాంగం అనేది ఒక దేశ మౌలిక మరియు సర్వోన్నత శాసనం. మన భారతదేశం ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశం ఏంటి అంటే ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకుల చేత పాలన చేయబడేదాన్నే ప్రజాస్వామ్య దేశం అంటారు. అంటే మనం ఎన్నికల ద్వారా ఓట్లు వేసి మనకు కావాల్సినటువంటి వ్యక్తిని మనం ఎన్నుకుంటాం. దీన్నే ప్రజాస్వామ్య దేశం అంటారు. ప్రజాస్వామ్య ప్రభుత్వాల ముఖ్య లక్షణం ఏంటంటే రాజ్యాంగ పాలన. మరి మనకి ఆ భారత రాజ్యాంగం తెలుసా అంటే తెలియదు. తెలియనీయకుండా చేశాయి ఈ ప్రభుత్వాలు. ఎప్పుడైతే మీకు ఈ భారత రాజ్యాంగం మీద పూర్తి అవగాహన కలిగి ఉంటారో అప్పుడు మీ హక్కులు తెలుస్తాయి. మళ్ళీ ఈ హక్కులు ఏంటి అంటారా? ఈ భారత రాజ్యాంగం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి కూడా ఆరు హక్కులు ఇచ్చిందనమాట. ఈ ఆరు హక్కులు ఉన్న విషయం కూడా ఇక్కడ ఉండేటువంటి భారతీయుడికి తెలియదు. అలా తెలియనీయకుండా చేసిందే ఈ ప్రభుత్వాలు. అంతేకాకుండా ఈ రాజ్యాంగంలో ఏమేమి ఉంటాయంటే ప్రభుత్వ వ్యవస్థల నిర్మాణం, అధికార విధులు, హక్కులు, వాటి పరిరక్షణలు, పరిపాలన స్వభావాన్ని నిర్దిష్టమైన రూపంలో ఈ భారత రాజ్యాంగంలో పొందుపరిచాయి అన్నమాట. ఈ భారత రాజ్యాంగంలో ఉన్న ప్రతిదీ ముఖ్యమైన అంశమే. ఈ ప్రతి ముఖ్యమైన అంశాన్ని ప్రతి భారతీయుడికి కూడా తెలియజేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉంది. కానీ ఈ ప్రభుత్వాలు భారతీయులకి ఈ భారత రాజ్యాంగాన్ని అందుబాటులో లేకుండా చేసేసాయి. వాస్తవంగా ఈ భారత రాజ్యాంగం అనేది ఎప్పుడు మనం నేర్చుకోవాలి? స్కూలు, ఇంటరు, డిగ్రీ చదివేటప్పుడు ఈ భారత రాజ్యాంగం మనం నేర్చుకోవాలి. అందుకోసమే ఈరోజు జై హిందుస్థాన్ పార్టీ వారు వారి మేనిఫెస్టోలో భారత రాజ్యాంగాన్ని కంపల్సరీగా ఐదవ తరగతి నుంచి డిగ్రీ వరకు ఒక సబ్జెక్ట్ గా పొందుపరుస్తామనేసి ఈరోజు హామీ ఇస్తున్నాము. ఈ భారత రాజ్యాంగంలో ప్రధానంగా భారతీయులు తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రాథమిక హక్కులు, ఆ తర్వాత ప్రాథమిక విధులు, ఆ తర్వాత ఆదేశిక సూత్రాలు, ఆ తర్వాత ఈ ప్రభుత్వ నిర్మాణాలు అంటే కేంద్ర ప్రభుత్వం, పార్లమెంటు, అందులో లోక్సభ ఏంటి, రాజ్యసభ ఏంటి, అసలు ఎంపీకి కావాల్సినటువంటి అర్హతలు ఏమిటి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కావాల్సిన అర్హతలు ఏంటి, గవర్నరు, రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర శాసనసభ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, న్యాయ వ్యవస్థ, supreme court, high court, district కోర్టులు, కేంద్ర పాలిత ప్రాంతాలు, స్థానిక ప్రభుత్వాలు, ఇవన్నీ కూడా ఈ భారత రాజ్యాంగంలో ఉంటాయన్నమాట. ఇలా ప్రతిదీ ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీకి కావాల్సినటువంటి అర్హతలు ఏమిటి అన్నీ కూడా ఈ భారత రాజ్యాంగంలో వివరంగా పొందుపరిచారు. ఎప్పుడైతే ఈ భారత రాజ్యాంగాన్ని ఒక పౌరుడు తెలుసుకుంటాడో అప్పుడు అతను ప్రశ్నించడం మొదలు పెడతాడు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కావాల్సింది ఏంది? ఎవరు కూడా వారి ప్రభుత్వాల్ని ప్రశ్నించకూడదు. ప్రశ్నించకూడదంటే వాడిని అజ్ఞానం చేయాలి, వాడికి రాజ్యాంగమే తెలియనీయకుండా చేయాలి, వాడికి చట్టాల మీద అవగాహన లేకుండా చేయాలి. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వాలు చేస్తుంది ఏంటంటే ఇదే. ఎప్పుడైతే ఒక పౌరుడు ఈ భారత రాజ్యాంగాన్ని పూర్తిగా చదువుతాడో అప్పుడు తన హక్కులు గుర్తొస్తాయి. తన హక్కులకి ఎప్పుడైతే భంగం కలుగుతుందో అప్పుడు తను న్యాయస్థానాలను ఆశ్రయించవచ్చు, అలా తన హక్కుల్ని కాపాడుకోవచ్చు. ఎప్పుడైతే ఒక భారతీయుడు భారత రాజ్యాంగం తెలుసుకుంటాడో అప్పుడే ఈ అవినీతి ప్రభుత్వాల్ని ప్రశ్నించడం మొదలు పెడతాడు. అవసరం వస్తే ఎదిరిస్తాడు కూడా. అది న్యాయస్థానాల ద్వారా కానీ, అతనే రాజకీయాల్లోకి వచ్చి ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ అయ్యి అవినీతిని నిర్మూలిస్తాడు. అందుకోసమే ప్రతి ఒక్క భారతీయుడికి ఈ భారత రాజ్యాంగాన్ని దగ్గర చేయాలనే ఆలోచనతో జై హిందుస్థాన్ పార్టీ వారు వారి మేనిఫెస్టోలో ఇంతవరకు భారతదేశంలో ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా ఇవ్వనటువంటి హామీ ఈ రోజు జై హిందుస్థాన్ పార్టీ మాత్రమే ఇస్తున్నది. మనం బాగుండాలి, మన ధర్మం బాగుండాలి, మన దేశం బాగుండాలంటే ప్రతి ఒక్కరు చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. అలా కలిగి ఉండాలంటే మొట్టమొదట భారత రాజ్యాంగం ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి, ప్రతి ఒక్కరి బుర్రలో కూడా ఉండాలి. అప్పుడే అవినీతి పరుల్ని మనం తరిమి కొట్టగలుగుతాం, పొగరు పట్టినటువంటి అధికారుల మెడలు వంచగలుగుతాం. అందుకోసమే ఈరోజు జై హిందుస్థాన్ పార్టీ వారు ఐదవ తరగతి నుంచి డిగ్రీ చదివేటువంటి విద్యార్థులకి ఒక సబ్జెక్ట్ గా పొందుపరుస్తామని ఈరోజు మేనిఫెస్టోలో కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి హిందువులారా, ప్రజల కోసం ఆలోచించే ఏకైక పార్టీ జై హిందుస్థాన్ పార్టీ మాత్రమే. ఇదే హామీ ఇంకొక పార్టీ ఇవ్వమనండి, ఈ భారతదేశంలో ఇంకొక పార్టీ ఇవ్వదు, ఒక్క జై హిందుస్థాన్ పార్టీ మాత్రమే ఇస్తుంది. భారత రాజ్యాంగాన్ని తెలుసుకోవడం మన హక్కు, కానీ అది తెలియనీయకుండా చేస్తున్న ఈ అవినీతి ప్రభుత్వాలు, అలాంటి ప్రభుత్వాల్ని తరిమి కొడదాం. జై శ్రీరామ్, జై హిందుస్థాన్ పార్టీ.